17/2/2024 కృతికా నక్షత్రం శనివారం భీష్మషష్ఠి సందర్భంగా త్రిజగద్గురు పీఠంలో స్వామివార్ల అలంకారాలు, స్వామి అలంకారంలో విరాజిల్లుతున్నారు గండభేండ నరసింహస్వామి దేవేర్లతో. ఇక్కడ ఏకాదశముఖ వీరాంజనేయ స్వామి అలంకారంలో విరాజిల్లుతున్నారు. ఇక్కడ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు జరుగుతున్నాయి. హోమం సిద్ధం చేసి ఉంచారు. ఇక్కడ మండపారాధన కార్యక్రమం జరుగుతుంది. నాగప్రతిష్ఠా కార్యక్రమంలో గురువుగారు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు ఇక్కడ తమలపాకులు మాల కడుతున్నారు ఆంజనేయ స్వామి వారికి మాల వేయటానికి. మీరు కూడా ఎవరైనా నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే వెంటనే తిరుపతి పీఠాన్ని సంప్రదించగలరు.
ప్రఖ్యాత పంచగంగా.